ఆ కాంపిటేటివ్.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద కవిత ఇటీవల చేస్తున్న వ్యాఖ్యలు కాంగ్రెస్కు లాభం చేకూర్చే విధంగా మారుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత దశాబ్దంలో ఎంపీగా, ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో సమస్యలు కనిపించనిదే, ఇప్పుడు అకస్మాత్తుగా పాత ఆరోపణలు ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయని అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో నియామకాల్లో గందరగోళం, గ్యారంటీల వైఫల్యాలు, అభివృద్ధి మందగించడం వంటి అంశాలపై కవిత స్పందించకపోవడం ఆశ్చర్యమని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ను బలహీనపరిచే మాట్లాడే ధోరణి మార్చుకోవాలని, నాయకులు ప్రజా ప్రయోజనాల కోసం మాట్లాడాలని సూచించారు. పార్టీ బలం పెంచాల్సిన సమయంలో ఇలాంటి విమర్శలు చేయడం సరైంది కాదని వివేకానంద హెచ్చరించారు.
చేయడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయపడుతా ఉన్నది. మరి వారు ఎందుకేం అర్థం కాలేదు, మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు ఒడ్డి ఎంతో పోరాటం చేసి పోరాడి గెలుపుకి పోరాటం చేసినటువంటి ఒక ప్రయత్నాన్ని తప్పుపడుతూ వారు చేస్తున్నటువంటి కవిత గారు చేసిన వ్యాఖ్యల్ని మరి చాలా బాధ కలిగించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇది నిజంగా వాస్తవానికి మరి కవిత గారే మాట్లాడుతున్నారా లేకపోతే మాట్లాడిపిస్తున్నారని అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇది మంచి సాంప్రదాయం కాదు. వారి యొక్క వ్యక్తిత్వానికి, వారి యొక్క నాయకత్వ లక్ష్యాలకి గత ఇరవై సంవత్సరాలుగా తను ఏర్పాటు చేసుకున్న ఇమేజ్ ని తీవ్రంగా అంటే తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి తన వ్యాఖ్యల ద్వారా అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. అసలు ప్రభుత్వంలో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీలో మంత్రులు కొట్టుకువస్తా ఉన్నారు, డబ్బుల పంపిణీలో ఎంత పెద్ద ఎత్తున ఆరోపణలు జరుగుతా ఉన్నాయి, ముఖ్యమంత్రికి మంత్రులు గొడవలు జరుగుతా ఉన్నాయి, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకి కింద అధికారులకు మంత్రులు గొడవలు జరుగుతా ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున జరుగుతా ఉంటే, ప్రభుత్వంలో జరుగుతా ఉంటే ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా గతంలో పనిచేసినటువంటి మంత్రుల పైన, మంత్రి మండలి పైన తన ఆరోపణలు ఈ సందర్భంగా చేయడం చూస్తా ఉంటే ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. అంతేందుకు, మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు, వారి యొక్క అధికార దుర్వినియోగము, వారి యొక్క రౌడీయిజము ఎత్తి చూపడానికి అస్సలు ఇష్టపడలేదే. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ బాపుగా అందరూ కూడా ప్రేమగా పిలుచుకునే పిలుచుకునే నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి అలాంటి నాయకుడు.